ఎందుకంటే అది ఒక్కసారి మనం పైకొస్తే దాన్ని ఆపడం కొంచెం కష్టం అవుతుంది కాబట్టి దయచేసి సదర్ సమ్మేళనం మెదక్ లో నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఈ జిల్లా అధ్యక్షుడు పెద్దలు మల్లేష్ యాదవ్ గారికి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలు ఎడ్ల హరిబాబు యాదవ్ గారికి సోదరుడు శ్రీహరి యాదవ్ గారికి లడ్డు యాదవ్ గారికి నర్సాపూర్ మున్సిపల్ చైర్మన్ గా పనిచేసినటువంటి సోదరుడు ఎర్రగొల్ల మురళీ యాదవ్ గారికి స్థానిక కౌన్సిలర్ మీ అందరి ఆదర్ అభిమాన నాయకుడు రామ్ చరణ్ యాదవ్ గారికి పట్టణ బిజెపి అధ్యక్షుడు ప్రసాద్ యాదవ్ గారికి ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పంచుకున్నటువంటి వేదికను పంచుకున్నటువంటి యాదవ కుల బాంధవులందరికీ వేదిక ముందుండి ఈ కార్యక్రమాన్ని ఎంత గొప్పగా నిర్వహిస్తున్నటువంటి అసలు సిసలైనటువంటి శ్రీకృష్ణుని వారసులైనటువంటి మా యాదవ కుల పెద్దలందరికీ మా అక్కల్లకి అనాదములందరికీ కూడా వందనం శుభాకాంక్షలు అభినందనలు జై శ్రీరామ్ అనే నినాదం జై శ్రీరామ్ అనే నినాదం దేశ వ్యాప్తంగా ఎట్లయితే నినాదించిందో జై శ్రీకృష్ణ అనే నినాదాన్ని ప్రపంచం మొత్తం వినిపించేలాగా మీరు చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది ఎందుకంటే ఎందుకంటే ఏ యుద్ధానికైతే ప్రపంచమైతే జయ పలికిందో ఏ పుస్తకం తీసుకొని గల్లీ కోర్టు నుంచి ఢిల్లీ కోర్టు దాకా కోర్టుల సాక్ష్యం చెప్పాలంటే కూడా దేని మీద ప్రమాణం చేస్తారు భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను అని చెప్పి ప్రమాణం చేస్తారు ఆ భగవద్గీతను ప్రపంచానికి చెప్పిన గొప్ప మహనీయుడు ఎవరు ఎవరు మీరందరు ఎవరు ఆయన వారసులు మీరందరు ఎవరు ఆయన వారసులు అందుకని ఆయన ఎంత గొప్పగా మన సనాతన ధర్మం గురించి హిందూ ధర్మం గురించి యాదవులు ఆ శివునికి ప్రతిరూపాలు మల్లికార్జునుని మల్లికార్జునుడి అవతారాలు అంతేనా మీరు మొక్కే దేవుడేవారు చప్పుడు వస్తలే సెలబెడుతుందా అందరు చేతులు కట్టుకురా గట్టిగా చెప్పాలి ఎవరు మీరు ఆరాధించే దైవం మల్లన్న స్వామి మీకు అందరికీ ప్రపంచానికి అందరికీ యుద్ధ నీతిని నేర్పించినటువంటి గొప్ప మహనీయుని వంశంలో వారు మీరందరూ కూడా ప్రపంచానికి యుద్ధ నీతి నేర్పినటువంటి పుస్తకం భగవద్గీత భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా దేన్ని ఆచరించాలంటే భగవద్గీతను ఆచరించాలే పాటించాలే అవసరమైతే స్కూళ్ళల్లో పిల్లలకి భగవద్గీతను పాఠ్యాంశంగా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది ఉందా మా హరిబాబుని అన్నాడు మాకు అసెంబ్లీలో నాలుగు కుర్చీలు ఇయర్ పార్లమెంట్ లో ఐదు కుర్చీలు ఇయర్ అది కాదన్నా మీరు ఇంటింటికి భగవద్గీతను పంచితే మీ ఓన్లే శ్రీకృష్ణులై భవిష్యత్తులో ఈ జిల్లాలని రాష్ట్రాలని ఈ దేశాన్ని కూడా ఏలుతారు ఆ దిశగా ఆ దిశగా భావితరాలైనటువంటి యువకులని మీరు అందరినీ కూడా ఎంకరేజ్ చేయమని చెప్పి ఊర్లలో సామెత చెప్తాం శివుని ఆజ్ఞ లేకపోతే సీమ కూడా కదలదు కదుత కదుతయా మరి ఆ శివుని భక్తులు మీరు శివుని భక్తులు ఎంత గొప్పగా ఉంటారో ఎంత కఠోరమైన దీక్షని పాటిస్తారో మీకు అందరికి తెలుసు అందుకని ఆ శివుని ఆశీస్సులు ఆ శ్రీకృష్ణుని ఆశీస్సులతో భాగ్యనగరంలో పద్దెనిమిది ఏళ్ల కింద మొదలైన సదర్ సమ్మేళనం ఇలా ప్రతి జిల్లాకి భవిష్యత్తులో ప్రతి మండలానికి పాకాలని ఆ దిశగా మా యాదవ సోదరులందరూ కూడా కృషి చేయాలని ఆ శ్రీకృష్ణుని అన్నదండలతో యాదవ వంశం ఇంతింతి వటుడింతి అన్నట్లు విశ్వప్తంగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హరిబాబు గారి ఆకాంక్ష నెరవేరాలని ఖచ్చితంగా అది కేవలం సనాతన ధర్మ పరిరక్షణ తోటి మాత్రమే మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీదనే యాదవ కుల బాంధవులందరికీ కూడా మరొకసారి శిరస్ వంచి నమస్ కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై హింద్ జై భారత్ జై జయబోలో శ్రీకృష్ణ భగవానికి అని ఎవరికైనా చేతులు ఉంటే లేపన్నారు చేతులు లేని వాళ్ళు అందరూ రేపు దాకా జైబో శ్రీకృష్ణ భగవానికి జై దీని అంటలేనాడు అంటలే సెలబెడుతుందా గట్టిగా జయబోలో శ్రీకృష్ణ భగవానికి ఇష్టం చేతులు లేని వాళ్ళందరూ లెక్క శ్రీకృష్ణుడు చూస్తాడు చేతులు పైకి లేవలేదంటే లెక్క ఆడ రాస్తాడు ఆయన దాన్ని గట్టిగా చెప్పుకుని మరొకసారి జై యాదవ్ అబ్బా రెండు రెండు చేతులు లేపిర్రా మీ వాళ్ళంతా కంగ్రాట్స్ అనురాగానికి అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ అనుభవం అర్హత అంకితభావం భావం కల డాక్టర్ల చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ డయాబెటిస్ కీళ్ల నొప్పులు సయాటికా వెన్నుముక సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికి అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి హోమియో క్లినిక్ అండ్ స్టోర్స్ భవానీ నగర్ అంబేద్కర్ నగర్ రోడ్ ఓల్డ్ అల్వాల్ సికింద్రాబాద్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ నైన్ జీరో డబల్ జీరో సెవెన్ ఫైవ్ వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో ఫోర్ టూ టూ ఫైవ్ టూ ఫైవ్